నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. అన్నమయ్య జిల్లాలో జోరుగా మద్యం అమ్మకాలు. గ్రామాల్లో, పట్టణాల్లో, హోటల్స్, చిరు దుకాణాల్లో మద్యం అమ్మకాలు. డోర్ టు డోర్ లెక్క మద్యం సరఫరా చేస్తున్న వైన్ షాపుల నిర్వాహకులు అధిక రేట్లకు జోరుగా మద్యం అమ్మకాలు. వచ్చిన సొమ్మును చెరో సంఘం అంటూ కూడా ఎక్సైజ్ శాఖ వైన్ షాపుల, బెల్ట్ షాపుల నిర్వాహకులపై వినిపిస్తున్న పలు ఆరోపణలు.
పద్ధతి పెట్టారు.
సార్, అలాగే కొన్ని వైన్ షాపులు ఇచ్చారు సార్ అంత అన్ని చోట్ల.
ఆ!
అంటే ప్రతి పల్లెలో కూడా ఒక నాలుగైదు చొప్పున వైన్ ఈ బెల్ట్ షాపులో పర్మిషన్ ఇచ్చారు సార్.
హ్మ్. ఆ!
అంటే మీరు అధికారికంగా ఇచ్చారా, అనధికారికంగా ఇచ్చారా సార్?
మేము అధికారికంగా ఏమి ఇవ్వము.
అంటే ఎక్సైజ్ శాఖ ఎక్కడ కూడా దాడులు చేసిన దాఖలాలు లేవు, ఎలాంటి కేసులు లేవు, విచ్చలవిడిగా అమ్ముతారు, డోర్ టు డోర్ చేస్తున్నారు సార్.
ఆ! ఆహ్, అంటే ఎ ఎక్సైజ్ శాఖ పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఐదు కేసులు పెట్టి దాదాపు రెండు వందల మందిని అరెస్ట్ చేశాము.
దానిపై మీరేమంటారు? మన జిల్లాలో
మన జిల్లాలో. ఫిగర్స్ ఉన్నాయి మనకు.
సార్ ఎక్కడ కూడా మీడియాకు సమాచారం కానీ లేదు, ఎలాంటి పత్రికా ప్రకటన కానీ.
అంటే లోకల్‌గా వీళ్ళు ఇస్తున్నారు లేదో ఇప్పటి నుంచి ఇచ్చే
ఈ ఈడీగా ఇవి రిజర్వేషన్ కూడా ఉన్నాయి కదా సార్, ఆ షాపులు కూడా ఆ పేరైతే ఉంటుంది కానీ మిగతా అంతా బినామీలంతా వేరే వాళ్ళు వచ్చి చేరిపోయి ఆ షాపులను వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు.
ఆ! ఇదే ఆ! జనరల్ వాళ్ళు వేరే వాళ్ళు జాయిన్ అయినారు అంటారు.
అంటే గవర్నమెంట్ ఉద్దేశం కూడా పక్కదారి పడుతుంది కదా, దాన్ని ఎట్లా
అంటే వాళ్ళ
అంటే
కట్టడి
దగ్గర డబ్బులు లేక.
మనము ఒకటి రూల్స్ ప్రకారము మనం ఇచ్చాము. ఆ బిహైండ్ పెట్టుబడిదారులు ఎవరున్నారనేది అది మనకు తెలియని విషయం.
ఇక ఇదే విషయాన్ని నూతన బార్ పాలసీ విధానంపై అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని జిల్లా ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అన్నమయ్య జిల్లా ఎక్సైజ్ ఈఎస్ మధుసూదన్ ను ప్రశ్నించిన మీడియా ప్రతినిధులు, అలా జరుగుతుందా, మీ దగ్గర లిస్ట్ ఉంటే మాకు ఇవ్వండి, మేము చూసుకుంటాం అంటూ మాట దాటివేసిన ఎక్సైజ్ శాఖ ఈఎస్ మధుసూదన్. జిల్లా ఎక్సైజ్ అధికారి మాట్లాడిన మాటలు తీరు చూస్తుంటే అసలు అన్నమయ్య జిల్లాలో ఎక్సైజ్ శాఖ పనిచేస్తుందా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి.
ఏమయ్యా నువ్వు ఉన్నావంటే ఫ్రెండ్లీగా వచ్చినామంటారు.
ఉమ్.
నువ్వు
సార్, బయట కానీ మందు పట్టుబడితే దాని లైసెన్స్ చేస్తాము, రద్దు చేస్తాము, అలాగే షాప్ కూడా క్యాన్సిల్ చేస్తామన్నారు. అలాంటి ఏమీ లేవు అసలు. ఒక్కసారి రెండు సార్లు కానీ బయటపడితే ఒకవేళ వీళ్ళు మద్యం బయట తీసుకెళ్ళి అమ్మినా కూడా, కానీ షాపు ఓనర్లే వెహికల్స్ పెట్టి పల్లెలు కూడా డిస్పోజ్ చేస్తారు సార్.
ఆ! ఆ! అవి ఏదన్నా ఉంటే సమాచారం ఇవ్వండి. ఆ వెహికల్ పట్టుకొని సీజ్ చేసేస్తాం.
ప్రతి షాప్ నుంచి ఉండాలి సార్.
ఆ!
వెహికల్ వాళ్ళే వెహికల్ పట్టుకోవడం, చేసుకుపోయి చేయడం.
ఉదయం ఉదయం ఆరున్నరకే షాపులు తెరుస్తారు సార్.
ఆ!
ఉదయం ఆరు గంటల ఆరున్నరకే షాపులు తెరిచి అమ్ముతున్నారు.
లేదు కదా! ఏమో ప్రసాద్ ఎక్సైజ్ యాప్ పెట్టాము.
మామూలుగా కానిస్టేబుల్ అలాట్ చేసినాం
మేము సిక్స్ థర్టీ పోతే
ఆహ్, అలాట్ చేసాము.
మీరు సిక్స్ థర్టీకి రండి, ఖచ్చితంగా
సిక్స్ థర్టీకి షాప్ తెరిచాలి, సిక్స్ థర్టీకి షాప్
ఏ
షాపులు ఉంటాయి.
తెరుస్తారు.
షాప్ చూపిస్తారు.
షాపు అది?
ఏ షాప్ అని
సార్
ఒక గ్రూప్ పెట్టండి సార్.
ఆ?
ఒక గ్రూప్ పెడితే సమాచారం దాన్ని ఇవ్వచ్చు సార్ మీరు.
ఆ, ఆ, ఆ.
ఒక గ్రూప్.
ఒక్క షాప్ అని లేదు సార్, ఒకటి రెండు తప్పిస్తే మిగతా అన్ని షాపులలో జరుగుతుంది.
ఎక్కడ రాయచోటి టౌనా?
రాయచూర్ టౌన్లోనే.
సార్, ఇప్పుడు ఈ బెల్ట్ షాపుల పైన మీరు చర్యలు తీసుకుంటున్నారు అంటున్నారా, లేదంటే ఇది అట్లే కొనసాగుతుంది అంటారా మీ దృష్టిలో?
ఏది?
బెల్ట్ షాపులు ప్రతి పల్లెలో ఉన్నాయి సార్.
ఉమ్.
ఒక పల్లె నుండి ఒక షాప్ అతను
ఆ చర్యలు అంటే ఉన్నాయి కదా, నూట యాభై కేసులు పట్టుకున్నాము, అరెస్ట్ చేశాము, జైలుకు పంపించాము.
అంటే మీ ఆఫీసర్లే వదిలేసి కింది స్థాయి ఉన్నవారు మీరే కొన్ని కేసులు కట్టి అండి అంటే మేము ఏదో చూసి చూడనట్టు పోతామని చెప్పి మీ వాళ్ళు కూడా ప్రోత్సహిస్తున్నట్టు మా దగ్గర సమాచారం ఉంది సార్.
ఆ, ఆ. అలా అలాంటిది ఏమి ఉండదు, అలా ఏం చెప్పము. ఏ మామూలుగా ప్రోడక్ట్ అనేది
కలెక్టర్ గారికి కూడా కొందరు స్థానికులు పోయి కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోవట్లేదు ఎక్సైజ్ శాఖ అధికారులు అనేది ఆరోపణ సార్.
పట్టించుకోకుండా పోవడం అంటూ ఏం లేదు.
ఇప్పుడు రాయచోటి టౌన్లో పర్మిట్ రూమ్లు ఇచ్చారు సార్?
పర్మిట్ రూములు ఇచ్చారు
ఇచ్చారు సార్ హోటళ్ళల్లో కూడా.
పక్కన, ఏడు లక్షల యాభై వేలు ఫీజు కట్టుకుని.
ఉమ్.
అంటే హోటల్స్ హోటల్స్ నడపచ్చు సార్?
ఆ?
హోటల్ హోటల్స్లలో మద్యం తాపించా?
హోటల్ హోటల్స్ కాదు, వాళ్ళ పర్మిషన్, వాళ్ళ పక్కన షాప్ పక్కన.
పర్మిట్ రూములకు పర్మిషన్ ఉందా?
ప్రతి హోటల్లో అయితే మద్యం తాపుతారు సార్.
ఉమ్, అంటే షాప్ ఉండేవాళ్ళు పర్మిట్ రూమ్
అది
అది ఏదైనా ఉంటే లిస్ట్ ఇవ్వండి, మేము రైడ్ చేస్తాం.
పెట్టుకోవచ్చు అంటారు. ఉమ్.
లిస్ట్ ఏంటంటే ఆఫీసర్లు కూడా అక్కడ సమాచారం ఉన్నది.
నా దృష్టి ఆ, మీ మీ కాడ ఉండే లిస్ట్ ఇవ్వండి, మేము మా ఏఎస్ కానీ వీరు కానీ పోయి యాక్షన్ తీసుకుంటాం,
ఉమ్.
ఇప్పుడు పర్మి పర్మిట్ రూములకు పర్మిషన్ ఉందా సార్?
ఖచ్చితంగా తీసుకుంటాం. ఆ, తాగొచ్చు. ఉం?
హోటళ్ళ కాడికి
సో ఇప్పుడు బార్ పాలసీలో కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి, అది చెప్ చెప్తాను తర్వాత.
ఉమ్.
ఉం? ఇప్పుడు దరఖాస్తు విధానంలో కూడా చాలా తేడా ఉంది. గతంలో పది లక్షల వరకు అప్లికేషన్ ఫీజు ఉన్నది, ఇప్పుడు కేవలము ఐదు లక్షలే. అది ఇంపార్టెంట్. గతంలో బారు అప్లై చేసుకునేలాక హోటల్ ఉండాలి వానికి, ఇప్పుడు హోటల్ కూడా ఉండాల్సిన పని లేదు. కామన్ మ్యాన్ కూడా అప్లై చేసుకోవచ్చు. లైసెన్స్ ఒకవేళ తగిలితే ఒక పదిహేను రోజుల్లో హోటల్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కేటాయింపు విధానం గ- గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు పాలసీలో బిడ్డింగ్ పెట్టారు, పోటీ ఆన్లైన్ బిడ్డింగ్ పెట్టి ఎక్కువ పార్టిసిపేట్ చే అంటే అమౌంట్ ఎక్కువ రాబట్టేందుకు పెట్టారు. ఇప్పుడు సరళంగా ఫిక్స్డ్ ఫీజే లాటరీ పద్ధతిలో వస్తుంది. ఉం?